హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇగో మీ అమ్మాయిని అయితే మీకు అప్పచెప్పినాము. ఓకే, మాకైతే ఇంకా సంబంధం లేదు.
అమ్మయ్య, హ్యాపీ.
ఓకే, మీ అమ్మాయిని అయితే మేము జాగ్రత్తగా మీకు అప్పచెప్పినాం. హలో ప్రణయ, ఆనంద్, ఒకసారి హాయ్ చెప్పు. అగో చూసారుగా.
కానీ మా అమ్మాయి రంగంతా మార్చి పంపారు.
కాదు, ఈయన ఆల్రెడీ ఎప్పుడో మారిపోయింది మీ అమ్మాయి. ఏంటి దండు ఉండేది?
అలా అయితే మమ్మీ, అలా అయితే
ఇక్కడ లేదా? మర్చిపోయింది అన్నాను.
అక్కడ కాదురా, అక్కడ.
సౌండ్ ఫ్యాన్.
వాళ్ళు నేను రావాల్సిందండి, రెడీ కూర్చున్నాను. అప్సెట్ అయ్యా బాగా ఇవాళ.
ఒక దగ్గరికి వెళ్ళాలి కానీ ఇంకా రాలేదనమాట, రావాల్సింది. అక్కడికేమో మా కృపణ్ గారు వచ్చిండు. అక్కడికి వచ్చేసి వీడేం చేసిండు, ఇక మాతోనే వచ్చిండు. వాళ్ళ నాన్న వదిలేసి, వాళ్ళ నాన్న ఎటుపోయింది కూడా చూడలేదు, వాళ్ళ అక్కలతో వాళ్ళ అన్నలతో కలిసి ఇంకా వీళ్ళ దగ్గరే ఉండి వీళ్ళ దగ్గరే అన్నం తినేసి కారు ఎక్కేసిండు.
అన్న అది కఠిన.
ఇంకా నానా నేను వెళ్ళిపోతున్నా, ఇంకా పెన్నా కార్లో వెళ్ళిపోతున్నా, పెన్నా కార్లో వెళ్ళిపోతున్నా అని చెప్పిండు, వచ్చేసిండు. నాకు కృపణ్ చూడక 20 రోజులు అవుతుంది కరెక్ట్గా. హైట్ అనిపిస్తాడు. అవును హైట్ రా, కొంచెం మొగ్గలు వచ్చినాయి
అవును, పిల్లలు అంతే అన్నమాట, హైట్ అవుతారు.
కదా కృప, కళ్ళంత పెద్దగా ఉన్నాయని. ఏంటి చంద్రశేఖర్, ఏం చేసినావు?
ఏంటి మసూద్ రెడ్డి,
మీరు లేకుండా మంచిగా ఎంజాయ్ చేసినావా?
నేను ఎప్పుడు ఎంజాయ్ చేస్తూనే ఉంటా.
ఇంకా ఎక్కువ
చాలా బోరు కొట్టింది. మేము ఎన్నిసార్లు అనుకున్నాం, హైదరాబాద్లో మాకు దగ్గరగా ఉండరు, దూరంగానే ఉంటారు, కానీ ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంది ఖమ్మంలో ఉండేసరికి. నేను మొన్న కూడా అదే అనుకున్నాము. మొన్న రేణు వేణు వాళ్ళకి వచ్చినప్పుడు కూడా అదే మాట అనుకున్నాము. అన్నయ్య రేణు అంది, అన్నయ్య వాళ్ళు ఇంటో అసలు ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంది అన్నయ్య అది అని చెప్పింది. అవునమ్మ, మాకు కూడా అట్లా అనిపిస్తుంది అని చెప్పేసి.
ఓకే అండి, మొత్తానికి అయితే మేము చెప్పు
నేను పొద్దున్నే లేచి ఈవినింగ్ మధ్యాహ్నం వెళ్ళి బయటికి ఎక్కడికక్కడ వెళ్తాగా. అప్పుడు వచ్చేటప్పుడు బనానా, పప్పాయ, పాలు, ఎగ్ తేయండి.
చేస్తా.
డైట్ ఆన్ డైట్ అది.
మొత్తానికి అయితే హైదరాబాద్ అయితే వచ్చేసినాము. ఇంకా మా ఇంటికి వెళ్ళలేదు, ఇంకెళ్ళాలి మా ఇంటికి. ఇప్పుడు వెళ్ళని ఎట్లా అయ్యిండు, కరెక్ట్గా 20 రోజులు అయింది. మళ్ళీ 23rd వస్తే 1 మంత్, అంటే ఇవాళ 13th, 23rd వస్తే 1 మంత్. 1 మంత్ అసలుకి అనుకోకుండా వెళ్ళి అనుకోకుండా ఉన్నాం అసలు. మనం ఇన్ని రోజులు అసలు ఉంటామనే అనుకోలే అసలుకి.
రే నాని ఇట్రా, డోరే అక్కడ పోయి.
అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది. అనుకోకుండా ఏం వెళ్ళలేదు, అనుకోని వెళ్ళినాం, కానీ అనుకోకుండా ఉండాల్సి వచ్చింది. వీళ్ళేం ముందే వచ్చేసారు. పోయిన వాళ్ళందరం అక్కడే ఉండి వీళ్ళు మమ్మల్ని వదిలిపెట్టి వీళ్ళే ముందు వచ్చారు. అట్లా ఉంటుంది అనమాట.
యోధా కాలేజ్ కోసం మేము వచ్చేసామండి. వాళ్ళ కాలేజ్ ఓపెనింగ్ అయిపోయిందని.
ఎస్,
ఇప్పుడు మళ్ళీ వీళ్ళే ఇప్పుడు ఉండేటోళ్ళు ఇంకా 2-3 రోజులు, కానీ యోధా వీళ్ళ పిల్లల స్కూల్స్ ఇక స్టార్ట్ అయినాయి కాబట్టి వీళ్ళు వచ్చారు అనమాట. అయిపోయినాయి ఇక మళ్ళీ ఇన్ని రోజులు ఉండడం అంటే ఎక్కడైనా కష్టం అయ్యా.
నాన్న ఇంటికి వెళ్దాం.
వీళ్ళు కూడా మా ఇంటికి రావడం కష్టం, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళడం కష్టమే కాబట్టి అంత ఎక్కువగా వెళ్ళడం కుదరదు. పిల్లల స్కూల్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఇక తప్పదు ఇక మాకు.
ఎప్పుడైనా ఇంకా హాలిడేస్ 3 days 4 days 3-4 days వస్తే తప్ప, సండే వస్తే సాటర్డే ఆహా ఫుల్ పడుకోవాలనుకుంటాం.
holidays వచ్చినా ఇక రెస్ట్ తీసుకోవడానికి సరిపోయింది అనుకుంటారు ఎవరైనా, ఆల్మోస్ట్ అంతే అనుకుంటారు.
ఇక తప్పని పరిస్థితుల్లో అప్పుడే బర్త్డేస్కి ఇక నెక్స్ట్ మంత్ ఉన్నాయి చూడండి.
ఏంటన్నా ఏం తీసుకొస్తున్నా, ఏం కావాలి?
జూలై
అది గుమ్మడికాయ పులుసు.
14th నుంచి స్టార్ట్ బర్త్డేస్.
అన్న ఇప్పుడే కదా తినింది అన్న, ఫ్రిడ్జ్ ఏం తీస్తున్నావు?
ఇప్పుడు లంచ్ దేంట్లో పెట్టుకుంటారు?
పై దాంట్లో కింద నాప్కిన్స్ అవి.
అవును, అట్ట
ఏమైంది?
14th ఉమాది, 24th నాది, 28th ఈయనది, ఆగస్ట్ 1 దీవెనాది.
నాన్న, నాన్న,
నీ బర్త్డేస్ అయిపోయినాయి.
అది ఖమ్మంలో వచ్చింది.
ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా వీళ్ళైతే మమ్మల్ని పోనీయట్లేదు. మా ఇంటికి చేరుకోవాలి. ఇంకా మా ఇంటికి ఎప్పుడు చేరుకోవాలి?
దీవెన ఇగో నేను, నువ్వు నాకు లెక్క ప్రకారం 7:30కి అట్లా వస్తావేమో, ఎందుకంటే 4 ఎనిమిదికి ఇప్పుడే బయలుదేరాని పెట్టాను అని నేను సునీత ఏదో కోసిన మామిడికాయ దాంట్లో పెడితే తీరాదు సునీత అన్నా. ఆనంద్ తీస్తే ఏమంటే సప్పని వచ్చింది మీదకి. అమ్మో ఎవరా అనుకున్నాను అయితే, దీని సప్పని వచ్చింది మామ అనుకుంటూ
నాన్న ఇంటికి వెళ్దాం.
షాక్ వచ్చింది, షాక్.
వెళ్దాం దీవెన, ఇంటికే వెళ్తాం, యాడికి వెళ్ళాం ఇంకా, ఇంటికే ఇంటికే ఇంటికే.
ఇప్పుడు వెళ్దాం, ఇప్పుడు వెళ్దాం.
మిస్ అవుతున్నావు దీవెన్,
ఎందుకు పోయి ఫోన్ చూసుకోవడానికి?
పునుగులు, అరే
మన ఇల్లే మిస్ అవుతున్నావు.
కాదు,
పునుగులు తిన్నావు, నాకు అడిగిన వారా కావాలా మామా అని ఒక్కటైనా
మీరు వెళ్ళాలి కదా.
నేను ఆ సరి గుర్తుపెట్టుకో.
ఎందుకు ఏముంది ఇంట్లో?
నాన్న పార్క్ వెళ్ళి ఆడుకుంటాను.
పార్క్ ఇప్పుడు ఏం ఆడుకుంటారు? ఇప్పుడే కదా మీరంతా కలిసి వచ్చింది.
బోరు కొడుతుంది.
అసలు ఎన్ని రోజులు ఆడుకునే వచ్చిర్రు, ఫుల్గా ఆడిర్రు, ఎగిరిర్రు, స్విమ్ చేసిర్రు, బావిలో ఈత కొట్టిర్రు.
ఎప్పుడు ఆడుతున్నానా? అది అప్పుడు ఇప్పుడు కడుకు
ఇక రోజు ఉంటుంది నీకు ఇక.
ఎక్కడ
ఓకే అండి.
ఆ పార్క్లో ఆడుకునే ఏం లేవు.
రేపా
బయట వర్షం వచ్చింది, వాటర్ వాటర్ ఉన్నాయి.
బురద ఉంటుంది.
అవును, ఈ ఎదురుగా కూడా మొత్తం బురదే ఉంది.
వర్షం వచ్చింది మళ్ళీ.
కారడు పెడదాం అనుకున్నా.
చూస్తారా? బీచ్కి వెళ్ళినప్పుడు
వసంతకైతే కనపడిన కూడా కనపడలేదు. మరి ఏం చేస్తుందో.
ఫ్యానే కదనే.
నువ్వే వెళ్ళు ఆమె పనులు.
ఎవ్వరు పోవట్లేదు.
ఎవరు వెళ్ళట్లేదు అక్క.
బీచ్కి వెళ్దాం రా. వాడు ఇన్ని కలెక్ట్ చేశారు.
ఇవన్నీ ఆడికి వచ్చినాను ఎప్పుడు? ఓహో, వెనకాల వెనకాల ఉండి ఈ వెళ్ళినాను. ఓహో సూపర్ అన్న, వెరీ గుడ్.
దాంట్లో నేనే చాలా.
బీచ్కి పోతే ఇయ్యే గుర్తుంటాయి.
భలే ఉంది.
దాంట్లో నేనే చాలా.
ఓ తీసుకుని వచ్చినవా నేను అవి? ఏ బ్యాగ్లో వేసినావా?
ఇవేమో చూస్ చేసుకోవచ్చు.
రేవంత్ వాళ్ళ బ్యాగ్లో ఉన్నాయి ఆ రోజు అక్కడ ఆడుకునేటప్పుడు వేసి.
ఇది డిఫరెంట్ ఉంది.
యోధా అయితే కాలేజ్ స్టార్ట్ అయిపోయింది,
ఆ నైట్
నేను ఇచ్చిన నీకు.
3 రోజులు నిద్ర ఉండట్లేదు ఆమెకి.
వీళ్ళకి కూడా స్కూల్ స్టార్ట్.
పొద్దున్నే పడుకో, పొద్దున్నే 5:30కే లేస్తుంది.
ఫస్ట్ అయితే రాయి ఇచ్చినావు.
ఇది ఇచ్చిన.
ఇవాళ ఒక 1 అవర్ అయినా పడుకో అమ్మా అంటే పడుకుంది.
ఇక అంతే, ఇక
ఇంకోటి ఏదో ఇచ్చిన.
రేపైనా వీళ్ళకి స్కూల్ లేదు,
వచ్చా లేపమంది, పో లేపుపో మధు.
లేపితే ఇప్పుడు నన్ను తిట్టింది.
పర్లేదు లేపమంది, మళ్ళీ రాసుకున్నాం. చిన్నగా లేపు దీవెన, మనం చిన్నగా లేపు నాని.
వీళ్ళకి మళ్ళీ రేపు సెకండ్ సాటర్డే హాలిడే, మళ్ళీ వీళ్ళకి
రేపా?
సెకండ్ సాటర్డే సండే.
ముందు మధుగాడు సెలవులు చూసుకుంటాడు, అది ఇప్పటి నుంచి ఉన్న అలవాటు కాదు. కాలేజీ టైంలో కూడా అదే చూసుకుంటాడు, జాబ్కి వెళ్ళినప్పుడు అదే చూసుకుంటాడు.
రోజా వాడి కాలేజీ కదా.
ఫస్ట్ మంత్ దేని ఈ మంత్లో హాలిడేస్ ఏమైనా వస్తాయా చూసుకుంటాడు.
నేను చూసుకోలే, స్కూల్ మెసేజ్ వచ్చింది నాకు ఇప్పుడు.
ఆల్మోస్ట్ నువ్వు ఖచ్చితంగా నువ్వు హాలిడేస్ అప్పుడు చెప్తావు, హాలిడేస్ చెప్తావు.
బుక్స్ ఇస్తారు కదా, బుక్స్ ఇస్తారు కదా, అట్టలు
ఇస్తారు, సండే కూడా ఉంటారు, ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్ టైం కదా, అందరూ వస్తారు.
అడ్మిషన్స్ కూడా వస్తాయిగా కొత్తవి.
రేపు ఉంటారు. రేపు రేపు వేసుకుంటే రేపు హాఫ్ సండే వరకు వేసుకోవచ్చు.
రేపు అట్టలు వేసి సండే కూడా వెళ్ళొచ్చు 16 మంది.
వాళ్ళు ఒక్కసారి కూర్చుంటే మెడలు వస్తాయి కవర్స్ దగ్గర కూర్చొని ఒక్కసారి వేస్తే.
ఇప్పుడు నీకు ఆల్రెడీ ఎట్లా ఉంది
ఎప్పుడు వేసారు? పోయినసారి ఒక నాలుగు వేసారు అంతే.
ఇక ఫ్యూచర్లో అట్టాలేసి అమ్ముతారేమో బుక్ స్టాల్లో.
సేమ్. ఇందాక నేను ఇవి కూడా వేసేవాళ్ళే,
ఇప్పుడు ఏంది
వెళ్ళిపోయి
మామిడికాయ పచ్చడికి మామిడికాయలు కొట్టిస్తారుగా.
వేదాంత వాళ్ళకి ఫోల్డ్ చేసి ఇచ్చారు, నోట్స్ పెట్టి దాంట్లో అట్టాలు దొబ్బడం అటు ఇటు.
వలస ఇస్తున్నారు ఇప్పుడే.
ఎవరికి?
వేదాంత వాళ్ళ బుక్స్,
ఆ.
అవునా,
నోట్ బుక్స్ స్టిక్ చేసి వచ్చినాయి,
కాస్ట్ కూడా ఎక్కువే.
స్టిక్ చేసి వచ్చినాయి.
అమ్మ బుక్స్కే చాలా కాస్ట్ అవుతున్నాయి. వామ్మో,
చదువు మరి
చదువు కొనుక్కోవాలి, చదువుకోవాలి, చదువు కొంటున్నాం. ఓకే, ఇదనమాట అండి. ఇంకా ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని పోనీకుంటే ఇక్కడ ఆఫ్ చేసేది.
శ్రావణి బుక్ అయిందా వ్యాన్?
వెళ్ళిండు డిన్నర్ చేసి వెళ్ళాలని.
డిన్నర్ చేసి వెళ్తారు. మళ్ళీ ఇంటికి వెళ్ళి వండుకోవడం ఎందుకు? ఆమె కళ్ళు తిరిగి పడిపోయిందంట ఆల్రెడీ.
మా ఉమాకి ఈ మధ్య బీపీ డౌన్ అవుతుంది.
లో బీపీ,
ఎవరికైనా బీపీ పెరుగుద్ది.
మా అత్తయ్యకి షుగర్ డౌన్ అయింది, నాకు బీపీ డౌన్ అయింది అంటారు. మా అత్తయ్య ఎదురుగోలు ఇంట్లో పడుకుంది, నేను పోయి కార్లో పడుకున్నా.
ఇప్పుడు 2 సార్లు అట్లే అయింది ఉమాకి.
మొన్నటి నుంచి నాకు ఎప్పుడు అసలు అవ్వదట.
మరి ఎందుకు అవుతుంది అసలు నీకు అట్లా?
బ్లడ్ లేక బలం లేక కూడా నీరసం.
ఉప్పు అన్నాడు అన్ని అదే.
మా ఉమా ఉప్పు తక్కువ తింటుంది కదా, నేనంటే ఒప్పుకోలే మొన్న, అదే అదరగొడుతుంది మళ్ళా.
ఈ మధ్య ఉప్పు బాగా కాదు కాదు, ఈ మధ్యనే తగ్గించిందిరా.
మా కూరలో ఉప్పు తక్కువ వేసానా నేను?
అసలు అయ్యో నేను అనేది అదే, అంటే ఉప్పు వల్ల కూడా కాకపోయి ఉండొచ్చు మా, ఏదైనా సంథింగ్ అయ్యి ఉండొచ్చు, బీపీ డౌన్ అయ్యి.
ఆ, మరి ఇంకా లోపల లోపల
మరి నీకు బ్లడ్ కూడా మరి పెరిగిందిగా.
ఎవరైనా కూర చేసిన అత్తయ్య కూడా అంటది, ఉప్మా అయినా కూర అయినా కరెక్ట్ చేసిన ఒక్కోసారి ఎక్కువ.
నీ ఉప్పు ఉప్పే ఉంటుంది, కారం కూడా ఫుల్ తింటది. మరి ఎందుకయిందో తెలియదు.
ఇప్పుడు బ్లడ్ కూడా
ఎందుకంటే ఇప్పుడు మరి వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో ఉండొచ్చింది, కారం మంచిగా తిని ఉండాలి, మరి ఇప్పుడు ఎందుకు కళ్ళు తిరిగినాయి?
అదే నేను
మరి ఒకసారి చెక్ చేయించుకోండి మొత్తం.
రోజు బీట్రూట్ అనుమా క్యారెట్ తిను.
బాడీ బాడీ అంతా ఒకసారి చెక్ చేపినా.
చెక్ చేయించుకుంటే. అవును,
బీట్రూట్ క్యారెట్ మాత్రం తినండి.
అంటే ఎప్పుడు అసలు నాకు బీపీ డౌన్ అవ్వలే, మొన్న అక్కడ అయిందా?
అలా కాదు, మొత్తం చెక్ చేయించుకోవాలి ఒకసారి.
ఓకే అండి.
ఏదున్నా కళ్ళు తిరగడం ఉండకూడదురా, భయం అవుతా ఉంటుంది.
అవును అవును, ఏడ పడిపోయిందో.
ఆ ముందే నాకు లో బీపీ, ఉప్పు తింటే మళ్ళీ నాకు తక్కువ అయిపోయింది.
పొద్దున టిఫిన్ తినేదాకా అక్కడ ఊరికి వచ్చేదాకా బాగానే ఉంది. అక్కడ కట్ట మించి ఎండకి నడిచేసరికి
మేబీ ఇంకొకటి ఏంటంటే వాతావరణం కంఫర్టబుల్గా లేకపోతే కూడా మాకు అట్లే అవుతుంది తిక్క తిక్కగా. అంటే వేడి ఎక్కువగా ఉన్నా,
నిద్ర, ఎండ
ఎండలో పోతే.
వేడి ఎక్కువగా ఉన్నా, నిద్ర సరిగా లేకపోయినా ఇక్కడ, అలాగే ఆ నిద్ర లేనప్పుడు ఎక్కువ పనులు చేసినా ఆమె కొంచెం అట్లనే అవుతుంది.
పడదు మెయిన్.
అయినా ఏం కాదు ఇక.
నాకు తలనొప్పి వచ్చింది. నేను టాబ్లెట్ వేసుకొని కొంచెం అట్టట్టే అసలు లేవలేకపోయినా పొద్దున్నే.
నా ఫోన్ ఇవ్వడానికి.
ఓకే అండి, ఇదనమాట. ఇంకా ఇప్పటి నుంచి మళ్ళీ హడావుడి స్టార్ట్, ఇంకా busy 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 start అనమాట. ఓకే, మళ్ళీ మన వీడియోస్ హైదరాబాద్లో కంటిన్యూ అవుతాయి, చూస్తూ ఉండండి. Thank you, thank you so much, bye.